Hi friends, welcome to our channel KIRAAK RUCHULU. ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి tiffin center. ఒక మిడిల్ క్లాస్ మధ్యతరగతి వ్యక్తి tiffin center నడుపుతున్నాడు ఆర్టీసీ క్రాస్ రోడ్లో.
ముందుగా మీకు ఇక్కడ దొరికే టిఫిన్స్ చూపిస్తాను. ఆ తర్వాత మనము పాండురంగారావు గారు ఎవరైతే ఈ tiffin center owner ఉన్నారో ఆయనతో మనం మాట్లాడదాం. Okay, let's watch.
మీరు ఎప్పటి నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు టిఫిన్ చేయడానికి?
నేను టిఫిన్ చేయడానికి పార్సిగుట్ట నుంచి వచ్చి ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఇక్కడే చేస్తా.
ఓకే.
ఆంటీ కానీ అంకుల్ కానీ వీళ్ళు చాలా బాగా చేస్తారు. ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది.
టేస్ట్ ఎట్లా? టేస్ట్ బాగుంటుందా?
ఫుల్ ఫుల్ టేస్ట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. అది తిన్నా కూడా డైజెషన్ కావడానికి కూడా ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి గరం గరం అప్పుడప్పుడే చేసిస్తారు.
ఆహా.
ఓకే అన్న.
సో ఇక్కడ నేను టిఫిన్స్ రోజు తింటూ ఉంటాను. The best tiffins అనమాట. మీకు మంచి మంచి హోటల్స్లో 70 రూపీస్, 100 రూపీస్ దొరికే టిఫిన్స్ మీకు ఇక్కడ ఓన్లీ 30 రూపీస్లో దొరుకుతుంది. పెసరట్టు టేస్ట్ చేసాను, చాలా అంటే చాలా బాగుంది. సో అన్న మన దగ్గర ఉన్నాడు పాండురంగారావు గారు. ఒకసారి ఆయన మాటలు తెలుసుకుందాం. సో ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎలా స్టార్ట్ చేస్తారు అనేది. అన్న నమస్కారం, బాగున్నారా? చెప్పండి, మీ tiffin center ఎప్పుడు స్టార్ట్ చేసినారు, మీ రేట్స్ ఎంత స్టార్టింగ్లో ఉన్నాయి, ఎక్కడెక్కడి నుంచి మీకు వస్తూ ఉంటారు తినడానికి?
నేను ఈ మొదల క్యాంటీన్ అనేది సృష్టించింది 1 ఇయర్ అయిపోయింది.
1 ఇయర్.
జనవరి 22వ తారీఖు స్టార్ట్ చేసిన, మొన్న జనవరికి 1 ఇయర్ అయిపోయింది. స్టార్టింగ్లో నేను 20 రూపాయలు పెట్టినా లైవ్ 20 రూపాయలల్లా కొన్ని రేట్లు పెరగడం వల్ల ఒక 6 నెలల కిందట 25
20 రూపాయలా? 25. 6 రోజుల తర్వాత 25 రూపీస్ చేసాను.
చేశాను. ఒక నెల కిందట మాత్రం 30 చేసిన. అది 1 మంత్
ఒక 1 మంత్ అవుతుంది. అంటే 1 మంత్ కింద మీకు 25 రూపీస్ ఉండే, ఇప్పుడు జస్ట్ 30 రూపీస్ చేసిందట.
అన్నీ.
ఓకే.
అయితే ఈ పెసరట్టు కోసం మన కోటి నుంచి నారాయణగూడ, ఇటు సికింద్రాబాద్ నుంచి పని కట్టుకుని వస్తారు. అయితే ఇటు రామ్నగర్ వాళ్ళు చెప్తారు, అన్న అయిపోయిందా, 100 హోటల్ దాటుకుని వచ్చాను మీ టిఫిన్ కోసం అని అంటారు.
రామ్నగర్.
కానీ ఉన్న కాడ చేస్తాను, అందరికి నేను ఇక్కడ అందిస్తాను అంటే వాళ్ళు వచ్చి ఆశపడి నిరాశపడి వెళ్తారు. వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి వచ్చాను వాళ్ళు చెప్తేనే నాకు తెలుస్తుంది. అన్న నేను దూరానికి వచ్చాను, నువ్వు ఇట్లా టిఫిన్ చేసి కొంచెం ఎక్కువ వేసుకో అంటే నాకు నేను మొదటి దాన్ని బట్టి నేను పెసరట్టు మాత్రం ఫేమస్. ఎవరో మొన్న గండే మైసమ్మ అని చెప్పారు, ఎవరో టిఫిన్ చేశారు ఇద్దరు, నాకు తెలియదు. కానీ ఇదే పెసరట్టు 100 రూపీస్ పెట్టినా గండి మైసమ్మ కూడా దొరకదు,
ఏది ఏది గండిమైసమ్మ మన హైటెక్ సిటీ అటు సైడ్.
నువ్వు వచ్చి పెట్టు అని నాకు అడ్రస్ షాపులు ఇస్తాము, ప్లేస్ పెట్టుకొని నీకు ఇస్తాము, వచ్చి పెట్టుకో
అవును. ఓహో, ఫ్రాంచైజీ లాగా అనమాట.
ఇస్తాను అంటే నేను అన్నాను, నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇంకా స్కూల్లో వెళ్ళడం రావడం నాకు ఇబ్బంది అవుతుంది, అందులో రానండి అంటే నెక్స్ట్ స్కూల్ అయిపోయినాక అక్కడికి వచ్చే మార్గం అంటే నాకు చెప్పండి, నాకు వచ్చి ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు.
ఓకే ఓకే.
ఇంకా నేను అయితే నాకు ఇక్కడ బాగానే ఉంది సరిపెట్టుకుని, వాళ్ళంటే తిన్నారు కాబట్టి బాగుంది కాబట్టి ఆ ఫుడ్ కోసం వాళ్ళు ఆఫీసర్ రమ్మంటారు, కానీ నేనైతే ఇక్కడి నుంచి పోను. ఎందుకంటే నాకు ఇక్కడ చాలా మంది కస్టమర్లు నా కోసం ఉంటారు, వాళ్ళని నేను వదిలిపెట్టి ఎక్కడికి
అన్న, ఇప్పుడు మన టైమింగ్స్ ఏంటివి అండ్ మన దగ్గర దొరికే వెరైటీస్ ఏంటి అండ్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అంటే మన ప్రాపర్ ఎక్కడైనా ఏదైనా విలేజ్ ఉందా మనం?
టైమింగ్ వచ్చి morning 7:30 start,
Morning 7:30 start,
10:30కి close.
10:30 close.
అప్పటికే నేను వెళ్ళిపోతే అందరూ కూడా స్టూడెంట్ ఎక్కువ, జాబ్ చేసే వాళ్ళు ఎక్కువ, కార్లు వేసుకొస్తారు.
Students ఎక్కువ వస్తారు.
ఎందుకంటే ఈ రన్నింగ్ అయితే కదా, అందరూ డ్యూటీ టైంలో అందరూ వచ్చి కంపల్సరీగా టిఫిన్ చేసి వెళ్తారు.
ఓకే, మన దగ్గర ఫేమస్ ఏంటి, ఏమేమి దొరుకుతాయి ఎక్కువ?
పెసరట్టు గారి.
పెసరట్టు కాదు. ఓకే.
పెసరట్టు అంటే పడిపోతారు. ఇంకా గారె అంటే సండే వచ్చిందంటే గారెలు ఒక్కొక్కళ్ళు 10 5 ప్లేట్లు పార్సల్ తీసుకుని ఇంటికాడ చికెన్ వండుగా గారెలు మాత్రం తింటారు.
ఆహా, గారెలు తీసుకుంటారా? ఆహా.
ఇక్కడ గారె
చికెన్ చూసిన ఇది డిఫరెంట్ డిఫరెంట్. ఇది అసలు ఏ tiffin center ఇలా జరగదు ఇట్లా. ఇక్కడ గారెలు కొనుక్కొని
చట్నీ నాకు ఎలా తెలుసు అంటే చట్నీ వద్దంటారు. ఏంటబ్బా టిఫిన్ తీసుకెళ్తున్నారు చట్నీ వద్దంటే, అన్న ఇంటికాడ చికెన్ ఉందన్న, నీకు ఆరులు చికెన్ ఉన్నది తింటే బాగుంటుంది.
సండే రోజు కాబట్టి ప్రతి ఇంట్లో నాన్ వెజ్ ఉంటుంది, చికెన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ గారెలు తీసుకెళ్ళి ఇంట్లో చికెన్, ఇక్కడ గారెలు, చికెన్ గారెలు కాంబినేషన్ ఇంట్లో.
సండే రోజున గారెలు దొరకవు.
సూపర్.
గారెలకైతే లైను సండే రోజు. మిగతా రోజులు గారెల కోసం ఏం చేస్తారు కానీ గారి బాగా పోతుంది. పెసరట్టు అయితే చెప్పంకల్లా ఒక రోజుకి వచ్చి దగ్గర దగ్గర 150 పెసరట్లు
ఆహా. నిజానికి ఇదైతే గ్రేట్ అబ్బా, ఎందుకంటే దోశ మేకింగ్లో పెసరట్టు మేకింగ్లో పెసరట్టు జర ఎక్కువ కాస్ట్ పడుతుంది. బట్ ఇక్కడ రేట్ మాత్రం రెండు సేమే పెట్టారు. పెసరట్టు ఎక్కడ చూసుకున్నా కూడా 70-80 రూపాయలు ఉంటాయి, ఇంకా 30 రూపీస్ ఉంది ఇక్కడ ఉల్లి పెసరట్టు అది. ఇంకేం దొరుకుతాయి మన దగ్గర?
మనకి సెట్ దోశలు అనేవి 2 ఇస్తాను, అది కూడా చూపిద్దాను.
సెట్ దోశలా 30.
ఆ 30 అన్నీ. ఇడ్లీ కూడా 4 వస్తే పెద్ద పెద్ద ఇడ్లీ పెడతాను.
అవును, చూసిన చాలా పెద్దగా ఉంటాయి.
హోటల్లో ఎట్లా ఉంటే అలా పెడతాను.
అవును.
అవి కూడా 30 రూపీస్. బోండా 4 బోండా పెడతాను, అది 30 రూపీస్.
బోండాలు. ఓకే, అది 30 రూపీస్.
మసాలా దోశ వేస్తాను, ప్లెయిన్ దోశ వేస్తాను, ఆనియన్ దోశ వేస్తాను.
గారే.
ఆహా.
అవి మినప దోశలు అన్నమాట. ఇష్టం వాళ్ళు ఆనియన్ వేసుకుంటే వేసుకుంటారు, లేకపోతే వద్దంటే మసాలా అడుగుతారు.
నేను
ఒకళ్ళు ప్లెయిన్ అంటారు.
ఓకే.
ఏదైనా ఒకటే పెసరట్టు మాత్రం ఎప్పుడు ఏడుగురు ఎప్పుడు లైన్లో ఉంటారు.
సో
ఇప్పుడు చెప్పామంటే పావు గంట వెయిట్ పైనే పడుతుంది, వెంటనే రాదు.
పెసరట్టుకి ఎప్పుడు లైన్ ఉంటుంది. ఈ రోజు కొంచెం రష్ తక్కువ ఉంది, because ఈ రోజు హోలీ కాబట్టి రష్ తక్కువ ఉంది.
హోలీ కాబట్టి
మీరు రెగ్యులర్ గా నార్మల్ టైంలో రండి, ఇలా మాట్లాడే టైం కూడా దొరకదు, అసలు అసలు దొరకదు.
మినిమము పావు గంటన్నా నాకు టిఫిన్ కోసం వెయిట్ చేయాల్సిందే, లేకపోతే ఉండదు.
చేయాల్సిందే.
ఇప్పుడు రెడీ ఉంటుంది. ముందు వాళ్ళు వచ్చి చెప్పిన వాళ్ళు లైన్ ఇస్తారు అన్నమాట, సీరియల్ ప్రకారం ఇస్తాం.
ఓకే.
అట్లా వచ్చి చెప్పేసి పక్కన నుంచి ఉంటారు, మేమే పిలిచిస్తాం.
ఓ, ఇప్పుడు మనం మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడ?
మాది సొంతూరు వచ్చి మచిలీపట్నం దగ్గర చిన్న విలేజ్, గూడూరు మండలం,
మండలం మచిలీపట్నం, ఆంధ్రప్రదేశ్.
మచిలీపట్నం ఆంధ్ర, మచిలీపట్నం పక్కన చిన్న మండలం, మరి గూడూరు గ్రామం.
ఓకే. గూడూరు, గూడూరు అనే గ్రామం. ఓకే.
ఆ గూడూరు నుంచి నేను సినీ మన తెలిసిన వాళ్ళు అందరూ ఉండి
మీ రిలేషన్ ద్వారా వచ్చారు. ఓకే.
వచ్చాను. అయితే ఏంటంటే అక్కడ కూడా అది tiffin center.
ఆహా.
కొన్ని కొన్ని సందర్భాల వల్ల నాకు కాలు కొంచెం విరిగింది, మా అబ్బాయి కూడా చెయ్యి ఇరిగింది 10 రోజుల డిస్టెన్స్లో.
ఓకే. అయ్యో. ఓకే.
అందువల్ల ఆ హోటల్ని 3 లక్షలకి దగ్గర దగ్గర అమ్మేసి ఈరోజు కొంచెం పక్కన పెట్టుకుని ఇంకా అక్కడ హోటల్ లేదు, మనం ఏం చేయగలం అనేది ఇక్కడ మొబైల్ క్యాంటీను కూడుకుని 30 లక్షలు దీన్ని పెట్టడం జరిగింది.
అమ్మేశారు. ఓకే. ఇక్కడికి వచ్చేస్తారు.
అప్పుడు అడ్వాన్స్ కట్టాలంటే ఒక షాప్కి వచ్చి 3 లక్షలు అడ్వాన్సు, నెలకి 30,000 అద్దె మనం ఇవ్వలేక వాళ్ళతో మంచితనం మాట్లాడుకుని పెట్టుకోమంటే వాళ్ళకి ఇబ్బంది లేకుండా నేను చేసి పెడుతున్నాను.
ఖచ్చితంగా షాప్ పే చేయాల్సి వస్తుంది, ఇవ్వలేక నేను ఏదో మాట్లాడుకొని పెట్టుకుంటున్నాను. యూజువల్గా ఏంటంటే మనము ఒక tiffin center రన్ చేయాలంటే అన్న ఏమంటుండంటే ఒక షట్టర్ తీసుకుంటే డెఫినెట్గా ఒక 2 లక్షలు 3 లక్షలు అడ్వాన్స్ అడుగుతారంట. నెలకు 15-20 వేల రెంట్ అవుతుంది. సో అంత ఎఫర్ట్ చేయలేడు కాబట్టి ఆయన సో ఇట్లా ఇట్లా మంచి తక్కువ బడ్జెట్లో ఇట్లా ప్లాన్ చేస్తుంది అనమాట అన్న.
ఇప్పుడు 3 లక్షలు అడ్వాన్స్ నేను ఇవ్వలేను, నెలకి 30,000 అద్దె కట్టలేను.
కట్టలేడు కాబట్టి.
ఇది ఇంటికాడ అన్నీ చక్కగా
సో మీకు 10:30 వరకు క్లోజ్ అయిపోతుంది. మార్నింగ్ 7:30 తర్వాత మళ్ళీ మార్నింగ్ 10:30 వరకు, అంటే ఒక 3-4 అవర్స్లో క్లోజ్ అయిపోతుంది.
అంతే మనకి.
సో
ఇంటికి వెళ్ళిన కానీ ఇక మొత్తం నానబెట్టుకున్నాం, రుబ్బుకున్నాం, ఒక పూట సరిపోతుంది. అని ఒకనే వర్కర్ ఉండరు, మేమే చేసుకుంటాం.
ఇద్దరు భార్య భర్తలే చేసుకుంటారు.
ఒకటి ఇక్కడ ఫుడ్ కానీ తింటే డైజెషన్ తొందరగా అరిగిపోతాం, వాళ్ళ బాగా వస్తుందని చెప్తారు వాళ్ళు.
డైజెషన్ బాగా అవుతుంది.
అట్లా ఓకే.
సరే, సో చూస్తుండండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి స్ట్రీట్ వెండర్స్ని. సో ఫుడ్ అనేది చాలా బెస్ట్గా ఉంది, చాలా క్వాలిటీగా ఉంది. సో సపోర్ట్ చేస్తుండండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, ఛానల్ని లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేయండి. So thank you so much. మనం పెసరట్టు ఆర్డర్ చేస్తాం అనమాట అన్న దగ్గర. పెసరట్టు, ఉల్లి పెసరట్టు, జీలకర్ర, అల్లం మంచి టేస్ట్ కనిపిస్తుంది. ఉల్లి పెసరట్టు టిఫిన్స్లో నా ఫేవరెట్ పెసరట్టు, అందుకే పెసరట్టు ఆర్డర్ చేసాను. ఇది కరివేపాకు పొడి, ఇది చాలా చాలా టేస్ట్ ఉంటుంది కరివేపాకు. మేము బేగంపేట నుంచి చూసినాం ఇక్కడ ఈ టిఫిన్ చేయడానికి. సో నార్మల్గా ఏంటంటే పెసరట్టు అనగానే 60 రూపాయలు 70 రూపాయలు కనిపిస్తుంది మీకు మంచి మంచి హోటల్స్లో. కాకపోతే ఇక్కడ 30 రూపీస్కే ఉల్లి పెసరట్టు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. కంపల్సరీగా మీరు వచ్చి ట్రై చేయండి. లొకేషన్ వచ్చేసి మీకు RTC cross road metro station pillar number 1096 దగ్గర సప్తగిరి థియేటర్ పక్కన కనిపిస్తుంది మీకు ఈ ఫుడ్ స్టాల్.